Ysrcp వాళ్ళు దాకు ఏదైనా ఒక డంపు దొరికింది, డంపు దొరికితే టీడీపీ వాళ్ళు ఏం సోమిరెడ్డి మామూలుగా డబ్బులు పంచడా, లిక్కర్ పంచడా మామూలుగా? ఆయన ఏమంటే పతివ్రతుడు. ఆయన మాట్లాడేటప్పుడు ఏంటంటే ఎన్నికలు ఏ విధంగా జరిగాయనేటువంటి దాని మీద ఎక్కడన్నా ఒకటి దొరికింది, దాని మీద ఏంది, ఎవరు ఏం యాక్షన్ తీసుకున్నారు, ఏమి నేను ఆన్ పేపర్ ఆన్ మీడియా చెప్తుండా, నా వాడైతే నేనేం చెప్తాను, వెంటనే ఇన్వాల్వ్ అయ్యి నా పాత్ర ఏంటంటే వాళ్ళ పేర్లు పెట్టబాకండి, వీళ్ళ పేర్లు పెట్టబాకండి, వీళ్ళని నియంత్రించండి, వాళ్ళని నియంత్రించండి చెప్పాలా? అలవాటు లేదు కదా మాకు.
అంటే అంత పెద్ద ఎత్తున సర్వేపల్లిలో ఎందుకు దొరుకుతున్నాయి అన్నారు.
ఏమో మిగతా దగ్గర ఎవరు ఇట్లాంటి నీచుడు లేడు కదా.
కావాలో కూడా మీ మీ దోస్తు కావాలో కూడా ఉంది.
ఇప్పుడు ఇట్లాంటి నీచుడు ఇట్లాంటి నీచులు ఉండే దగ్గర ఏం చేస్తారు వీళ్ళు? వీళ్ళు ఎలక్షన్ చేసుకోరు. వీళ్ళు ఎవడు ఆడ వీడికి మందు అలవాటు అయిపోయి వీడికి ఏడ మందు తెస్తున్నారు, ఎవడు మందు తెస్తున్నారు, ఎవడు మందు పెట్టుకుంటున్నారు, ఎవడు ఏం చేస్తున్నాడు, ఇదే పని కదా. ఇప్పుడు ఆ ప్రత్యర్థిని బట్టి ఎలక్షన్ జరగద్ది.
మీ సహచర ఎమ్మెల్యే
ఆ ప్రత్యర్థి అనేటువంటి వాడు మంచివాడైతే, హుద్దాగా వ్యవహరించేవాడైతే ఎలక్షన్ ఉంటుంది. ఇప్పుడు మేము మా ఎలక్షన్ చేసుకోవడం సరిపోతుంది, ఆయన ఏడ మందు పెట్టుకుంటున్నాడు, ఏడ పంచుకుంటున్నాడు అవి చూడం. కాబట్టి ఇట్లాంటి పని మనం నీచుడు ఉన్నాడు, నిద్రలేస్తే పని ఏంది, ఎలక్షన్ చేసేదిలే. ఎవరు ఎక్కడ తిరుగుతున్నారు, ఎవరు ఎక్కడ పెట్టారు, ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరు ఎవరి దగ్గరికి పోతున్నారు, ఎవరు ఎవరిని తీసుకొస్తున్నారు, ఈ దరిద్రపు అలవాట్లే కదా. ఈ దరిద్రపు అలవాటు ఉండేవాడికి దరిద్ర బుద్ధులు వస్తా కంప్లైంట్ పెట్టుకుంటా తిరుగుతూ ఉంటాడు. దీని వేరే పనే ఉంది. ఎలక్షన్లు ఏ విధంగా జరుగుతాయనేటువంటిది అందరికీ తెలీదా? నీకు చేత కాదు ఎలక్షన్ చేసుకోవడం, నువ్వు అందరి మీద కంప్లైంట్ పెట్టుకుంటా తిరగాలనేటువంటి ఆలోచనలో ఉంటావు.
అంటే మద్యం డబ్బులు
రకరకాలైనటువంటి ఉంటాయి. నేను చెప్పినట్టే దానికి సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళు బెల్ట్ పెట్టుకోవడానికి తీసుకున్నారు, దేనికి తీసుకున్నారు, నువ్వో నేను కాదు కదా. విచారణలో తేలాలా, విచారణలో తేలుతుంది. విచారణ తేలే మనం ఆయన ఈయన ఈయన ఆయన అని చెప్పి చెప్పిన మాట్లాడాల్సినటువంటి అవసరం వచ్చింది. విచారణ రాని విచారణలో తేలుతుంది. పోయినసారి నా మీద అంతా కేసులు పెట్టాడు, ఐదేళ్ళు ఏంది, ఏం తేల్చారా? నీ ప్రభుత్వంలో ఏం తేల్చావు ఐదేళ్లలో? తర్వాత ఏమైంది? నువ్వే కదా కేసు పెట్టావు. నీకు ధైర్యం ఉండి ఉంటే ఆ ఐదు సంవత్సరాల్లో మా మీద రుజువు చేయలేకపోయావు నువ్వా? ఏం ఎందుకు చేయలేకపోయావు? నువ్వు సిఐడితో మా మీద ఎఫ్ఐఆర్ కట్టించావు కదా. నేను అదే చెప్తున్నా, నీ ప్రభుత్వంలో ఎఫ్ఐఆర్ కట్టించావు, ఐదేళ్ళు నీ ప్రభుత్వం ఉండింది, ఐదేళ్లలో ఏం గాడిదలు కాస్తున్నారు మీరు? చేయలేకపోయారు. కాబట్టి నువ్వు చేసే అన్ని అబద్ధాలు, మన సిబిఐ విచారణ అన్నాడు, అయిపోయింది అన్నాడు, జరిగిపోయింది అన్నాడు, గోవర్ధన్ రెడ్డి ఆడపోతాడు ఆడిపోతున్నాడు, కొంప కూతలు కూర్చాడు. రేపమ్మా ఏం సార్ కోర్టు ఫైల్లో మీ పాత్ర ఉందని ఎందుకు అనుకోకూడదంటే ఏం చెప్పాలా? సిబిఐ విచారణ రాకపోయినా ఇది ప్రధానమైనటువంటి అజెండా అయి ఉండేది ఎలక్షన్లో చంద్రమోహన్ రెడ్డికి. దాంతో నోరు మూతపడిపోయింది. రేపు దీని మీద కూడా కానీ విచారణ పూర్తయిందంటే నోరు మూతపడిపోద్ది, అన్ని మూసి అన్ని మూతపడిపోతాయి.
అంటే మీ సహచర ఎమ్మెల్యే కావలి ఎమ్మెల్యే సచివాలయంలో దొరికింది. తర్వాత నేను కోటి రూపాయల మద్యం అల్లూరులో కూడా దొరికింది సార్.
అరే ఈ మద్యాలు ఈ డబ్బులు అనేటువంటివి ప్రతి దగ్గర దొరుకుతూ ఉంటాయి బా, కాదని చెప్తాంలే. నేను దొరకలేదని చెప్పలే. సర్వేపల్లి దొరికిందా, చిత్తూరులో దొరికిందా, ఇంకో దగ్గర దొరికిందని కదా. నా పాత్ర ఏందనేటువంటిది నిర్దేశించండి అని అంటున్నా, దాని గురించే మాట్లాడుతున్నా నేను. ఎవడో ఒకడు దారిన పోయేవాడు అయ్యా ఆయన కాబట్టి ఈయన, నేను అంటున్నా ఏ నీ నీ పాత్ర ఉందని నేను అంటున్నా ఈరోజు.
కందుకూరులో టీడీపీ వాళ్ళు దొరికిందా?
ఎందుకు నీ ముద్ర ఎంతమంది దొరుకున్నారు పోలీస్ స్టేషన్లో బెయిల్ లాక్ చేసిన ఎంతమంది ఉన్నారు ఇప్పుడు? వెంకటాచలంలో మన దొరికినోడికి ఇంతవరకు బెయిల్ రాలే. నీ దాంట్లో తిరుగుతా ఉన్నాడు, బాటిల్ తీసుకొని మామూలుగా పోయి దొరికినాడు. ఎంతమంది నీ దగ్గర మీకు సంబంధించిన సానుభూతి పరులు మొన్న నీ క్యాన్వాస్ అప్పుడు తీసుకుపోయి దొరికారు? కాకపోతే నీ ఉద్దేశం ఏంది, మా వాళ్ళని అరెస్ట్ చేయకూడదు, కాకపోతే అరిస్తే నేను నోరెత్తుకొని తిరుగుతాను, వాళ్ళ మీద అది పెట్టండి ఇది పెట్టండి అని చెప్పి చెప్పిన మాటలు మాట్లాడడం తప్ప.
Right. Phone tapping చేయాలా? ఆయన ఏమి సమాచారాలు ఉంటాయి ఆయన దగ్గర? ఇప్పుడు కనీసం నీ దగ్గర ఏం సమాచారం ఉంది? నువ్వు పొదలంతా నన్ను తిడితివి, సాయంకాలం క్వార్టర్ వేసుకోగానే చంద్రబాబుని లోకేష్ని తిడితివి. ఆయన ఫోన్ ట్యాపింగ్ దేనికి? పొద్దులంతా మామూలుగా మందులో లేనప్పుడేమో నన్ను అప్పుడప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని తిడితివి. మందు కొట్టిన ఆయన్నే నువ్వు తిట్టేది మమ్మల్ని ఇద్దరిని మర్చిపోతివే, వాళ్ళిద్దరిని తిడుతుంటివే, లోకేష్ని ఈయన్నే. అందుకని ఆయన ఫోన్ ట్యాపింగ్ ఏం పడలే, డైరెక్టే రికార్డింగే. మందు కొట్టున్నావు మందులు ఏమనే దానికి జనాలకి ఇండికేషన్ ఏంటంటే చంద్రబాబుని లోకేష్ని తిట్టేటవారు ఆయన ఈయన మందులు ఉన్నాడని చెప్పి పెట్టేస్తారు ఫోన్లు.
సార్, స్టేట్ వైడ్గా ఈ ఎలక్షన్లో రేపు ఎలా ఉండబోతుంది సార్ మన వైసీపీ పార్టీకి సంబంధించింది?
ఖచ్చితంగా పోయినసారి కన్నా ఎక్కువ సీట్లు వస్తాయని అనుకుంటున్నాం, వస్తాయని చెప్పి చెప్పానని. ఆ విధంగా కూడా ఈరోజు మన పరిస్థితి ఉంది కదా. మీరు మొన్నటిదాకా ఏమన్నారు, అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మాట్లాడేటువంటి మాటలే ఎంత ఫ్రస్ట్రేషన్తో కూడుకున్నాడే, సోమిరెడ్డి మాట్లాడేటువంటి మాటలే ఎంత ఫ్రస్ట్రేషన్తో కూడుకున్న. ఫ్రస్ట్రేషన్ అనేది ఎప్పుడు వస్తుంది? మనకు ఓటమి దగ్గరికి వస్తుంది అన్నప్పుడు వచ్చేటువంటిది ఫ్రస్ట్రేషను. నువ్వు మామూలుగా ఏమి లేనప్పుడు చేసుకోవాల్సింది ఎన్నికలు చేసుకోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత హ్యాపీగా ఎలక్షన్ చేస్తున్నాడో ఒకసారి చూడండి. జనాలు జగన్మోహన్ రెడ్డి గారు, నీకు జనాలు రాకపోయా తెలిసిపోయి ఆ గూడూరులో ఒక గంట కూర్చొని పెడితివి, ఆ మర్రిపల్లిలో ఒక గంట కూర్చొని పెడితివి, ఆ పాప మా చంద్రబాబు నాయుడిని తెలిసిపోయి బస్సులో. ఒక నియోజకవర్గ స్థాయిలో సమావేశం పెడితే ఆ అభ్యర్థి గెలుపోవటం నిర్దేశించేది ఏంది? ఆ దానికి వచ్చేటువంటి జనం, ఆ కార్యక్రమానికి వచ్చేటువంటి జనం ఆ వ్యక్తి యొక్క పలుకుబడి ప్రాధాన్యత నిర్దేశిస్తుంది. నువ్వు ఒక నియోజకవర్గంలో పెట్టి దానికి వెయ్యి మందిని తెచ్చుకోలేకపోతే నీ బలం ఎంత ఉందనేటువంటిది జనాలకు అర్థం కాలేదా? అశేష జనవాహిని తరలొచ్చారంటే అశేష జనవాహిని వెయ్యి మందే చంద్రబాబు నాయుడు మీటింగ్కి, Sarvepalli level constituency level మీటింగ్కి. ఇంకా మామూలుగా ఉధృతంగా వచ్చితే ఆకాశం చీలిపడిందంటే రెండు వేల మందే.
ఎ- ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు సార్ మొత్తం స్టేట్ వైడ్ మనకి వైసీపీ?
ఇంకా పోయినసారి కన్నా ఎక్కువ అంటే నూట యాభై ఒకటి కన్నా ఎక్కువ వస్తాను కదా.
సర్వేపల్లిలో మళ్ళీ సోమిరెడ్డి ఓడిపోతాడని టాక్ ఉంది సార్. మామూలుగా అదే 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 ఎందుకంటే ఇప్పుడు అదే
టాకేం పడలే. ఇప్పుడు ఎలక్షన్ వచ్చేటప్పటికి ఏమవుతుందంటే పచ్చకామర్లు అంతా పచ్చంగా. ఇప్పుడు సోమిరెడ్డి ఇన్నిసార్లు పోటీ చేశాడు, ఎప్పుడన్నా నేను ఓడిపోతాననే మాట ఈ మీడియా వాళ్ళందరూ సాక్షిగా ఎప్పుడన్నా చెప్పడం చెప్పమనండి. వీళ్ళందరూ ఉన్నారు కదా, ఎవరితోన్నా ఈసారి నేను ఓడిపోతానని కానీ నాకు టైట్గా ఉందని కానీ ఎలక్షన్ కో కౌంటింగ్ దాకా కౌంటింగ్ దాకా కూడా అయిపోయిన తర్వాత మనం అనుభూతుంది నా కొడుకులంతా నన్ను మోసం చేశారంటున్నాను. ఎప్పుడన్నా ఇన్ని ఎలక్షన్లలో ఒక్కసారి నేను ఓడిపోతాను అని చెప్పాడా? రెండు వేల తొమ్మిదిలో అయితే నేరుగా తిరుపతికి పోయాడు, గెలిపించేసాడు వెంకటేశ్వర స్వామి నన్ను.
ఎప్పుడన్నా ఈ నా మొన్న ఎలక్షన్లో ఏం చెప్పాడు అందరి దగ్గర? నేను గెలుస్తున్నాను, ప్రభుత్వం వచ్చేటట్లేదు, అయినా నేను గెలిచే ప్రభుత్వం రాకపోతే ఏం చేయగలను అబ్బా అని దిగులు పడ్డాడు కౌంటింగ్ దాకా. కౌంటింగ్లో ఫ్రీ అయిపోయాడు, అసలు నేనే పోయినా లేదా దరిద్రం పోయింది నేను.
సార్ జనరల్ మాట్లాడతారా ఆపేయాలి సార్?
ఏం మళ్ళీ జనరలే, మీడియా ఏం లేదు. ఈయన ఉద్దేశంపై ఆయనకు చూపించిన పెద్ద ఇబ్బంది లేదు, బాధపడతాడు జనరల్గా మాట్లాడేది.